హాయ్ అండి, ఒక వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. It may sound funny but చాలా సీరియస్ విషయం అండి. కొంచెం మనము అట్లాంటి విషయాల్లో మిస్టేక్ చేస్తే కనుక ప్రాణం పోయే రిస్క్ ఉంటుంది. ఏంటంటే ఒక ఆయన వచ్చాడు మా దగ్గరికి. వచ్చినప్పుడు మొత్తం కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి సార్ అని చెప్పేసి, ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి, అసలు సరిగ్గా కదలట్లేదు, మనిషి సరిగ్గా మాట్లాడట్లేదు, అలాంటి సిచ్యువేషన్ లో వచ్చాడనమాట. ఏంటి అని చెప్పేసి షుగర్ చూస్తే షుగర్ 40 ఉంది. ఏమన్నా 40 ఉంది అని చెప్పేసి ఇమీడియట్ గా 25% డెక్స్ట్రోజ్ అని ఉంటుంది అనమాట. సో ఆ 25% డెక్స్ట్రోజ్ ఇంజెక్షన్ ఇవ్వగానే మనిషి స్టేబుల్ అయ్యాడు. ఓకేనా. తర్వాత ఆయన్ని కనుక్కుంటున్నాం అనమాట, ఏమైంది అని చెప్పేసి ఆయన అడుగుతుంటే ఆయన స్టోరీ చెప్తున్నాడు. ఆయన్ని పర్మిషన్ తీసుకుని ఆయన ఆడియోని నేను రికార్డ్ చేశాను. సో దయచేసి ఆ ఆడియో వినండి.
ఏమైంది కరెక్ట్ చెప్పండి.
నిన్న మామిడికాయ తిన్నాను సార్.
ఆ,
మామిడికాయ తింటాను. అంతకుముందు ఉదయం ఒక షుగర్ టాబ్లెట్ వేసుకున్నాను.
ఆ,
సరే, వేరే అతను అన్నాడు, మామిడికాయ తిన్నావు కదా, నీకు షుగర్ ఉంది, ఒకవేళ షుగర్ పెరిగితే ఇంకో టాబ్లెట్ వేసుకో అన్నాడు.
ఆ, ఆ. అందుకని రెండు బిళ్ళలు వేసుకున్నావా?
నేను మధ్యాహ్నం 3:30 ఇంకో బిళ్ళ వేసుకుని కొంచెం ఇప్పటికి నాకు మగ తగ్గను ఇదిగా ఉంటే ఇక నేను మా ఆర్ఎంపీ ఆయన ఒక అబ్బాయి ఉంటే ఆయన దగ్గరికి వచ్చాను.
ఆ, ఆ, ఆ,
ఇక వచ్చేసరికి మరీ తలంతా దిమ్ముకు రావటం, చెమటలు పూసి రావటం, కళ్ళు కనపడకుండా ఉండటం ఇక జరిగింది.
ఆ, ఆ.
ఇక వాళ్ళు గంట సేపు చూసి ఇక లాభలేమని ఇక అప్పుడు కారులో తీసుకొచ్చారు.
మీకు వచ్చినప్పుడు షుగర్ ఎంత ఉందో తెలుసా? 40 ఉంది.
40.
ఆ. ఏదో తినేసామని చెప్పేసి ఒక మామిడికాయ తిన్నంత మాత్రం రెండో బిళ్ళ వేసుకుంటే అసలు అది ప్రాణం మీదకి వచ్చేది తెలుసా మీకు?
నాకు అతను చెప్పాను, నేను వేసుకున్నాను సార్, లేకపోతే నేను వేసుకున్నాను కాదు.
మీరు వచ్చినప్పుడు మీకు పక్షవాతం వచ్చిందేమో అనుకున్నా నేను. పక్షవాతం వచ్చిన వాళ్ళు కూడా అంతే ఉంటారు, మాట తడిపడి మాట అసలు రాదు.
అవును సార్.
మీకు పక్షవాతం వచ్చింది, తల స్కాన్ పంపించేవాడిని, షుగర్ చూస్తే 40 ఉంది. ఇంకప్పుడు అర్థమైంది అది హైపోగ్లైసీమియా అంటారు.
తల స్కానింగ్ కూడా తీశారు సార్.
తీసారా?
తీశారు.
Okay okay.
మా ఆరోగ్య అబ్బాయి ఉన్నాడు కదా, ఆయన అన్నాడు, బాబా తీపిద్దాం అన్నాడు.
ఆ, ఆ, ఆ.
సార్ తీపిచ్చేసేలే అని చెప్పి తీసేవాడిని. ఏదో.
సో ఈయనకి జరిగింది ఏంటంటే, ఆల్రెడీ ఈయన డయాబెటిక్ పేషెంట్ అయితే ఆల్రెడీ ఆయన షుగర్ టాబ్లెట్ వేసుకుంటే ఇంటి పక్కనోడు ఎవడో, భయ్యా నువ్వు మామిడికాయ తింటున్నావు, వామ్మో నీకు షుగర్ ఎక్కువైపోయింది, ఇంకొక ఎక్స్ట్రా టాబ్లెట్ వేసుకో అంటే మనోడు నిజమే కాబోలని చెప్పేసి ఎక్స్ట్రా టాబ్లెట్ వేసుకున్నాడు. షుగర్ డౌన్ అయిపోయి ప్రాణం పోయే స్టేజ్ తో మా దగ్గరికి వచ్చాడండి. హైపోగ్లైసీమియా చాలా చాలా డేంజరస్. అందరూ అనుకుంటారు షుగర్ పేషెంట్లకి షుగర్ కంట్రోల్లో తీసుకురావాలి తీసుకురావాలంటారు. డెఫినెట్ గా షుగర్ కంట్రోల్లో ఉండాలి. సో ఐడియల్ గా ఎంత కంట్రోల్లో ఉండాలి? 180 160 మధ్యలో, అంటే 160కి తక్కువ ఉంటే చాలు. అర్థమైందా? మీరు డైరెక్ట్ గా 100కి 60కి తీసుకురావాల్సిన అవసరం లేదు. రెండో పాయింట్ ఏంటంటే, షుగర్ ఏమన్నా బాగా పెరిగింది అనుకోండి, దానివల్ల వచ్చే ప్రమాదాలు లేకపోతే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి మీకు చాలా లేట్ గా బయటపడతాయి షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళలో. కాబట్టి స్లోగా కంట్రోల్ చేస్తాం. కానీ షుగర్ డౌన్ అయితే కనుక చాలా సీరియస్ అండి, చెప్తున్నాను. ఒకేసారి మీకు షుగర్ 300 400 వెళ్ళినా సరే ఏం కాదు, కానీ ఒక్కసారి మీకు షుగర్ 30 కానీ 40 కానీ వెళ్తే ప్రాణం పోయేంత సీరియస్నెస్ అండి. అది కొన్నిసార్లు ఏంటంటే హాస్పిటల్కి వచ్చేలోపే కొంతమంది చనిపోతారు. So that is very dangerous అండి. దయచేసి పెద్దవాళ్ళందరికీ, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ షేర్ చేయండి information. It is not safe. మీ ఇష్టం వచ్చినట్టు sugar tablets up and down చేసుకోమాకండి. Sugar ఎక్కువ అవడం కంటే షుగర్ తక్కువ అవడమే చాలా డేంజరస్ అండి. ఓకేనా? Please share it with your friends and family.